లోపల కూడా తినేసాం. తోపులాట అయిపోయింది అక్కడ ఉండడం.
నీకు 11 లక్షల క్యాష్ లేదు నీ దగ్గర వీడియో.
పబ్లిక్ గ్యాదరింగ్స్ దగ్గర కూడా మేము పాంప్లెట్స్ పంచిపెట్టడం, ప్రజలకి అవగాహన జరిగింది. మా ఈ కృషిని మీరు అందరూ కూడా అభినందించడం కంటే మా ఈ యాప్స్ అన్నీ కూడా వాడి, సిడిఆర్ వాడి ఇవన్నీ ఈ కేసులు మేము పట్టుకోవడం జరుగుతుంది. ఈ కేసు గొలుగొండ అవుట్స్కట్స్ దగ్గర మన వెహికల్ చెకింగ్ చేస్తుండగా, డైనమిక్ వెహికల్ చెక్ చేస్తున్నప్పుడు, మన గొలుగొండ ఎస్ఐ గారు సిబ్బంది చేస్తున్నప్పుడు ఒక మధ్యప్రదేశ్కి సంబంధించిన ఒక అశోక్ లేలాండ్ వ్యాన్ను ఆపడం జరిగింది. అశోక్ లేలాండ్ వ్యాన్లో తనిఖీ చేయగా దాంట్లో ఇద్దరు వ్యక్తులు, 450 కేజీల గాంజా దాన్ని కనిపెట్టడం జరిగింది. ఆ గాంజాని కూడా ఆ టార్బల్ పైన, వ్యాన్కి పైన టార్బల్ కట్టి, టార్బల్కి ఒక జాలీ పెట్టి, మన బార్బెడ్ వైర్తో ఫెన్సింగ్ ఉన్న దాంతో జాలీ ఒకటి పెట్టి, ఫెన్సింగ్ వైర్తో జాలీ పెట్టి, దాని మీద ఈ ప్యాకెట్స్ పెట్టి, 227 ప్యాకెట్స్ పెట్టారు. దాని మీద మళ్ళీ ఇంకొక టార్బల్ కట్టి, పకడ్బందీగా ఒక ఎంటీ వ్యాన్ లాగా కనపడే విధంగా దాన్ని తీసుకుని మన కేడీపేట, మన నర్సీపట్నం వైపు వెళుతుండగా మన సిబ్బంది పట్టుకోవడం జరిగింది. తనిఖీ చేయగా మనకి 450 కేజీలు సుమారుగా గాంజా, దాని వర్త్ సుమారుగా 22,50,000 ఖరీదు గల గాంజాని వీరు తరలిస్తున్నారు. ఇది మధ్యప్రదేశ్ తీసుకెళ్లే ప్రయత్నంలో ఉన్నట్టుగా మనకి తెలిసింది. ఈ ప్రాథమిక సమాచారం, కేసు దర్యాప్తులో ఉంది. దీంట్లో మా సిబ్బంది అప్రమత్తంగా వ్యవహరించి చక్కటి సమన్వయంతో గొలుగొండ ఎస్ఐ గారు, కేడీపేట ఎస్ఐ గారు, వారి సిబ్బంది, స్పెషల్ పార్టీ సిబ్బంది కూడా దీన్ని పక్క సమాచారంతో కూడా దీన్ని చేయటం జరిగింది. ఈ కేసుకు సంబంధించి మా జిల్లా ఎస్పీ గారు, తర్వాత డిఐజీ గారు ఆదేశాల ప్రకారం జిల్లా ఎస్పీ గారు కూడా ఈ కేసులో ముందు సమాచారం ఉన్నది. అందువల్ల మేము డైనమిక్ వెహికల్ చేయటం, పర్టికులర్గా చేయటం జరిగింది. దానివల్ల మనకి కేసు డిటెక్ట్ అయింది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో డౌనూరు చెక్ పోస్టు, అలాగే భీమవరం చెక్ పోస్టు, రెండు చెక్ పోస్టులు ఉన్నాయి మనకి. కేడీపేట లిమిట్స్లో ఒక చెక్ పోస్టు, అలాగే గొలుగొండ లిమిట్స్లో కూడా ఒక చెక్ పోస్ట్ ఉంది. 24x7 check పోస్టులు రన్ అవుతున్నాయి. అక్కడ చెక్ పోస్టులో సీసీ కెమెరాల పర్యవేక్షణ జరుగుతున్నది. సుమారుగా ఎట్ ఏ టైం 12 మంది సిబ్బంది అక్కడ పనిచేస్తున్నారు. ఉన్నతాధికారులు అక్కడ వర్కింగ్ కండిషన్స్ ఉన్నాయా లేవా అని చెప్పి తరచుగా చూస్తూ సీసీ కెమెరాలు కూడా సర్వేలెన్స్ ఇచ్చారు మాకు. మా సిబ్బంది కూడా అత్యంత అప్రమత్తంగా ఉండటం వలన ఈ మధ్యకాలంలో తరచుగా మేము కేసులు పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా మేము ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర సిబ్బంది అప్రమత్తంగా ఉండటం వలన ఈ చెక్ పోస్టులు అవాయిడ్ చేస్తూ చెక్ పోస్టుకు ముందు వెహికల్స్ని ఒకసారి రెక్కీ చేసుకుని చెక్ పోస్ట్ ముందు వెహికల్స్ ఆపుకుని పొలాల గుండా ఈ గంజాయిని పొలాల నుంచి తరలించి మళ్ళీ చెక్ పోస్ట్ దగ్గరకు అవాయిడ్ చేస్తూ చెక్ పోస్ట్ సిబ్బందికి కూడా కొంచెం వాళ్ళు కన్ఫ్యూజ్ చేస్తూ అవాయిడ్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఎక్కువగా మేము ఆ కేసులు కూడా మేము చూస్తున్నాము. ఆ కేసులు కూడా మా సిబ్బంది అత్యంత జాగ్రత్తగా ఉంటూ ఆ కేసులు పట్టుకోవడం జరిగింది. అలాగే చెక్ పోస్టులు పటిష్టంగా ఉండడం వల్ల ఇతర మార్గాల ద్వారా కూడా వాళ్ళు గంజాయి అక్రమ రవాణా చేసే ప్రయత్నం చేస్తున్నారు. అందువల్ల ఇక్కడ నర్సీపట్నం సబ్ డివిజన్లోనే కాకుండా మా ఏలూరు చుట్టుపక్కల, మన విశాఖపట్నం చుట్టుపక్కల అన్ని ఇంపార్టెంట్ రూట్స్లో కూడా చెక్ పోస్టులు ఉన్నాయి. ముఖ్యంగా మా పరిధికి నర్సీపట్నం సబ్ డివిజన్ సంబంధించి చెక్ పోస్టులో పటిష్టమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఉన్నత